ఏ ప్రశ్నకి సమాధానం నూతన దేవాలయాల నిర్మాణానికి ఎట్టి మ్యాచింగ్ విరాళాలు వసూలు చేయబడవు అధ్యక్ష. బి ప్రశ్నకి సమాధానం లేదండి. సి ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు అధ్యక్ష.
సప్లిమెంటరీ ఉందా?
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మినిస్టర్ గారికి ఒక చిన్న రిక్వెస్ట్ అధ్యక్ష. టెంపుల్ సంబంధించింది కాబట్టి నేను సూటిగానే ఒక ప్రశ్న అడుగుతాను అధ్యక్ష మంత్రి గారిని. C G F fund, common good fund కింద రెండు వేల పంతొమ్మిది నుంచి కానీ ఇరవై నాలుగు వరకు కానీ లేదా ఇప్పుడు కానీ శాంక్షన్ అయిన టెంపుల్స్ దానికి మ్యాచింగ్ అమౌంట్ ఎవరైతే కడతారో కట్టిన తర్వాత ఆ శాంక్షన్ ఆర్డర్స్ ఇవ్వడం కానీ టెండర్స్ కాల్ఫర్ చేసేవి కానీ దానికి అప్రూవల్స్ ఇస్తున్నారా లేదా? ఎందుకనంటే అధ్యక్ష, మా సొంత ఊరైన మా సొంత జిల్లా కడప జిల్లాలో మా సొంత ఊరైన మైదుకూరు నియోజకవర్గంలో రేకలకుంట అనే గ్రామంలో సుమారు ఒక రెండు వందల నుంచి మూడు వందల సంవత్సరాల పాత గుడి ఒకటి ఉండేది అధ్యక్ష. దానికి సంబంధించి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నేను పర్సనల్గా కలిసి అడిగినప్పుడు ఆ గుడి కొత్తగా కన్స్ట్రక్షన్ కోసం సుమారు కోటి రూపాయలు శాంక్షన్ చేయడం అయింది అధ్యక్ష. దానికి మ్యాచింగ్ అమౌంట్గా సుమారు ఇరవై ఐదు లక్షలు మా తల్లిగారు తన కష్టార్జితము దాన్ని డిపాజిట్ చేయడం అయింది అధ్యక్ష. దాని తర్వాత టెండర్స్ కాల్ఫర్ చేశారు. నటరాజన్ కంపెనీకి కూడా టెండర్స్ అప్రూవ్ అయిపోయాయి అధ్యక్ష. కానీ ఇంతవరకు వాళ్ళకు కన్స్ట్రక్షన్ చేయడానికి అప్రూవ్ లేదు అధ్యక్ష. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని తమ ద్వారా గౌరవ మంత్రి గారికి ఇస్తున్నాను అధ్యక్ష. ఇటువంటి టెంపుల్స్ శాంక్షన్ అయివే మ్యాచింగ్ అమౌంట్ కట్టిన తర్వాత కూడా ఎన్ని రోజులు పడుతుంది వాళ్ళకు అప్రూవల్ ఇవ్వడానికి, అంటే టెండర్స్ కాల్ఫర్ చేసి కన్స్ట్రక్షన్ చేయడానికి అనేసి కూడా గౌరవ మంత్రి గారిని కోరడం.
మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగినటువంటి దానికి మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ చెల్లించిన ఆలయాలకు ఇచ్చిన శాంక్షన్స్ ఏవి కూడా ఆపలేదు అధ్యక్ష. అవన్నీ కొనసాగుతూనే ఉన్నాయి. కాకుంటే నిధులు అవైలబిలిటీని బట్టి వాటిని విడుదల చేస్తున్నారు అధ్యక్ష. ఇప్పటికైతే శాంక్షన్ చేసిన మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్స్ కట్టి టెండర్స్ పిలిచినవన్నీ కూడా పనులు చేయమని చెప్తున్నాం అధ్యక్ష. కానీ పనులు జరగలే జరగడం లేదనేదే మా యొక్క ఆలోచన. నిధులు ఇస్తామన్నా కూడా కొన్ని కొన్ని ఆలయాల్లో గ్రాంట్స్ అక్కడ పనులు చేయించడానికి ఆనాడు పూనుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు ముందుకు రావడం లేదు అధ్యక్ష. లేకపోతే మంజూరు చేసిన ఆలయాలన్నింటినీ ఒకే విధంగా చూస్తున్నాం అధ్యక్ష. అది ఆ ప్రభుత్వం చేసిందా ఈ ప్రభుత్వం చేసిందా అనేది కాదు. తప్పకుండా దానికి సంబంధించినటువంటి ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పినటువంటి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దానికి సరైన ఆదేశాలను ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష.
Question number one three double.